మోక్షం ఎవరికి వస్తుంది? అందరికి వస్తుందా మోక్షం? అందరికి రాదు. ఎవరికి వస్తుంది? ముక్ నాతో పాటు చెప్పండి, ముక్తాభిమాని ముక్తోహి.
ముక్తాభిమాని ముక్తోహి.
అది ఎవరైతే ముక్తిని అభిమానిస్తాడో వారికి ముక్తి వస్తుంది. ఇప్పుడు ఈ నాగోలపల్లి ఇక్కడ మెడిటేషన్ సెంటర్ ఉంది, ఇక్కడికి అందరూ వస్తారా? దీన్ని ఎవరు అభిమానిస్తారో వాళ్ళే వస్తారు. దీన్ని అభిమానించలేదు అనుకోండి, గేటు పై నుంచి బయట నుంచి అలా వెళ్ళిపోతుంటారు, రోజు వెళ్తుంటారు వస్తుంటారు. అభిమానిస్తే వస్తారు లోపలికి, లేకపోతే రారు. అలాగే మనం ఇల్లుని అభిమానించాము, ఇల్లు వచ్చింది. పెళ్ళిని అభిమానించాము, పెళ్ళి వచ్చింది. పిల్లలు కోరుకున్నాము, పిల్లలు వచ్చారు. అలాగే మోక్షాన్ని కోరుకోవాలి, అది లేదు. అది నచికేతుడు ఏం కోరుకున్నాడు? మోక్షం కోరుకున్నాడు. ఆయన చిన్నపిల్లాడు, ఆయనకి మోక్షం వచ్చింది నచికేతుడికి. ప్రహ్లాదుడు ఏం కోరుకున్నాడు? మోక్షం కోరుకున్నాడు, వచ్చింది. ముక్త అభిమాని ముక్తోహి అష్టావక్రులు చెప్పారు. ఎవరైతే ముక్తిని అభిమానిస్తాడో వాడికి ముక్తి వచ్చి తీరుతుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటి? మోక్షం కోసం ధ్యానము. రెండో పాయింట్ ఏమిటి? మోక్షం అంటే ఏమిటి? ఆత్మలోని శాంతము, ఆత్మలోని అభయము. మూడో పాయింట్ ఏంటి? ఎవరికి మోక్షం వస్తుంది అంటే నన్ను ఎలిజిబిలిటీ కాదా? నీవు కోరుకుంటే ఎలిజిబుల్, కోరుకోకపోతే not eligible. నీకు అర్హత ఏమిటి? నువ్వు కోరుకోవడమే అర్హత. ఓహో, సో సరిగ్గా గట్టిగా కోరుకోవాలి నేను.